సో ఈ లేజర్ కోసం స్కాన్ చేసిన తర్వాత పేషెంట్స్ వచ్చేసి, డాక్టర్ ఇప్పుడు నేను లేజర్కి సూటబుల్ ఉన్నాను, నాకు ఏది బెస్టో మీరే చెప్పండి అని చాలామంది అడుగుతుంటారు. So hopefully this video will help you decide which procedure is best for you. So ఇప్పుడు ఏంటంటే లేజర్లో ముఖ్యంగా త్రీ టైప్స్ ఆఫ్ లేజర్ ఉంటుంది, P R K, LASIK and SMILE. So మనము ఈ స్కాన్ చేసిన తర్వాత మీ పవర్, మీ కార్నియా బట్టి ప్లస్ మీ లైఫ్ స్టైల్ బట్టి మనము will be able to help you decide. So in case మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, like if you're going into railway this thing కానీ నేవీ, ఆర్మీ, ఇలాంటి జాబ్ పర్పస్ కోసం ఏంటంటే మనం ఫ్లాప్ కానీ స్మైల్ ప్రొసెస్ రికమెండ్ చేయరు. ఎందుకంటే ఫ్లాప్ కానీ స్మైల్ వచ్చేసి it can be detected. So ఇలాంటి వాళ్ళకి నార్మల్గా we do P R K surgery. పీఆర్కేలో అన్నిటికంటే అడ్వాన్స్ ప్రొసీజర్ వచ్చేసి మీకు ఎపికాంటిరా. ఎపికాంటిరా వచ్చేసి మనకు పీఆర్కేలోని advance procedure, that is topo guided P R K procedure. దీంట్లో రికవరీ ఎలా ఉంటుందంటే మీకు వన్ వీక్కి ఒక నైంటీ పర్సెంట్ విజన్ వచ్చేస్తుంది. So four to six weeks పడుతుంది ఆ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ విజన్ రావడానికి. సో మనం ఈ కార్నియల్ టోపోగ్రఫీతో పాటు మనకి ఏంటంటే we do a couple of other scans. ఈ స్కాన్ చేస్తే మీ కార్నియాలో ఏదైనా అబ్రేషన్స్ అంటే ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి పేషెంట్స్కి మనకు నైట్ టైం గ్లేర్ కానీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం కస్టమైజ్ ప్రొసీజర్స్ అనేది సజెస్ట్ చేస్తాం. For example Contoura procedure, especially కొంతమందికి సిలిండర్ నెంబర్ అనేది ఎక్కువ ఉంటుంది. సో నార్మల్గా మనకు సైట్ ఉన్నప్పుడు స్పెరికల్ నెంబర్ ఉంటుంది, సిలిండ్రికల్ నెంబర్ ఉంటుంది. ఈ సిలిండర్ నెంబర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలాంటి కస్టమైజ్ ప్రొసీజర్స్ లైక్ కాంటిరా అనేది చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. ఇంకో అడ్వాంటేజ్ విత్ కాంటిరా ఏంటంటే మనకు ఒక sixty five to seventy percent మెంబర్స్కి కాంటిరా చేసిన తర్వాత మనకు ఉన్న విజన్ కంటే ఇంకా షార్ప్ విజన్ వచ్చే అవకాశం ఉంటుంది. So in case you want much sharper vision, ఇప్పుడు ఉన్న విజన్ కంటే ఇంకా బెటర్ విజన్ కావాలి మీకు, ఇలాంటి నైట్ టైం గ్లేర్ కానీ ఇలాంటి side effects if you're really worried about that, then you can opt for LASIK procedure. లేసిక్లో you can go for a Contoura procedure. In case మీకు డిస్కంఫర్ట్ అసలుకి వద్దు, ఎందుకంటే మనం PRK చేసిన తర్వాత ఒక టూ టు త్రీ డేస్ కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది. మీకు డిస్కంఫర్ట్ అసలుకి వద్దు, మీకు రికవరీ ఫాస్ట్ కావాలి, మీకు నెక్స్ట్ డే కల్లా విజన్ నార్మల్ అయిపోవాలంటే then the LASIK is the best option. Now coming to the third option, that is the SMILE. SMILE వచ్చేసి this the fourth generation laser procedure. So SMILE is completely bladeless, it is flapless and it is painless. So నార్మల్గా ఏంటంటే somebody who's very active in contact sports like ఈ బాక్సర్స్కి కొంతమందికి ఏంటంటే చాలా స్క్రీన్ టైం యూస్ చేయడం వల్ల చాలా మందికి డ్రైనెస్ అనేది ఎక్కువ వస్తుంటుంది. ఇన్ కేస్ మీరు ఆల్రెడీ కొంచెం డ్రైనెస్ ఉంది, లేదంటే you're worried about dryness, then SMILE is the best option. SMILE వచ్చేసి మీకు recovery is only twenty four hours. మీరు సాటర్డే చేయించుకుంటే సండే రెస్ట్ తీసుకోండి, మండే నుంచి you can just get back to your normal routine. So ఇవన్నీ పక్కన పెడితే మనకేంటంటే మీ పవర్, మీ కార్నియల్ టోపోగ్రఫీ ఇవన్నీ చూసి ఆ తర్వాత మనం డిసైడ్ చేయగలుగుతాం that is which is the best procedure for you. If you have any further doubts, you can just leave a message. We will be more than happy to answer your doubts.